Super star Mahesh Babu 29వ project 55,000 theatres లో రిలీజ్ కాబోయే ఫస్ట్ ఇండియన్ మూవీగా రికార్డులు క్రియేట్ చేయబోతుంది. రిలీజ్ కి ముందే 5,000 కోట్లపైనే ప్రీ రిలీజ్ బిజినెస్ జరుగుతోంది. కేవలం ఐమాక్స్ వర్షన్ ని 1750 ఐమాక్స్ థియేటర్లలో రిలీజ్ చేసేందుకు 1500 కోట్ల డీల్ జరిగిందని తెలుస్తోంది. ఇవన్నీ రికార్డులే. 3 షెడ్యూళ్ల షూటింగ్ మాత్రమే జరిగినా ఈ సినిమాకు పాన్ వరల్డ్ మార్కెట్లో ఎంత డిమాండ్ ఉందో డిస్ట్రిబ్యూటర్స్ తో జరుగుతున్న డీల్స్ చూస్తుంటే అర్థమవుతుంది. అయితే సడన్ గా సీన్ లోకి బాహుబలి వచ్చాడు. తను ఎంట్రీ ఇచ్చిన వెంటనే సీన్ మారిపోయింది. పాన్ ఇండియాలో క్రియేట్ అయిన సునామీనే పాన్ వరల్డ్ లో రీక్రియేట్ కాబోతుంది. అసలే రాజమౌళి మార్కెటింగ్ స్ట్రాటజీ చూస్తుంటే రిలీజ్ అయ్యాక రావాల్సిన రికార్డులు ముందే రీసౌండ్ చేస్తున్నాయి. అలాంటి టైంలో బాహుబలిని ఒంటి చేత్తో పైకెత్తిన వ్యక్తి సీన్లోకి వస్తే హిస్టరీ రిపీట్ అవ్వాల్సిందే. అదేంటో మీరే చూసేయండి.
ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ హిస్టరీలోనే ఫస్ట్ టైం ఓ ఇండియన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా 55,000 థియేటర్స్లో రిలీజ్ అవబోతుంటేనే అది పెద్ద రికార్డ్. అలా హాలీవుడ్ సినిమాలు తప్ప ఇంతవరకు అన్ని వేల థియేటర్స్లో మన ఇండియన్ సినిమాలు రిలీజ్ కాలేదు. కల్కి వరల్డ్ వైడ్గా 10,000 థియేటర్స్లో రిలీజ్ అయితే పుష్ప 2 ఫిలిం 11,500 థియేటర్స్లో రిలీజ్ అయింది. సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీ 55,000 థియేటర్స్లో రిలీజ్ అయితే సింగిల్ డే కలెక్షన్స్ 10,000 కోట్లు దాటే ఛాన్స్ ఉంది. ఇదే కాకుండా 55,000 థియేటర్స్లో 1,750 థియేటర్స్ కేవలం ఐమాక్స్ వర్షన్ ప్లే చేసే ఐమాక్స్ థియేటర్లు. ఇందులో కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీ రికార్డు క్రియేట్ చేయబోతుంది. ఆల్రెడీ ఐమాక్స్ థియేటర్స్ డిస్ట్రిబ్యూషనే 1,500 కోట్లు చెల్లించారట. అలా ఐమాక్స్ వర్షన్ మీదే ఇంత ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగితే ఓటీటీ వరల్డ్ వైడ్ మిగతా 53,500 థియేటర్స్ రైట్స్ ఎంత పలకొచ్చు? Avatar, Jurassic World, James Bond లాంటి కొన్ని సినిమాలే రిజల్ట్తో సంబంధం లేకుండా ప్రతిసారి 10,000 కోట్ల నుంచి 25,000 కోట్ల వరకు వసూళ్లు రాబడతాయి. ప్రీ రిలీజ్ బిజినెస్ 5,000 కోట్ల నుంచి 10,000 కోట్ల వరకు రాబడతాయి. ఇలాంటి రికార్డులు హాలీవుడ్లో కూడా 5-6 బ్రాండెడ్ మూవీస్కే సాధ్యం. అది ఇప్పుడు ఓ ఇండియన్ మూవీకి సాధ్యం కాబోతోంది. అదే SSMB 29 movie. Already Hollywood దిగ్గజాలైన Avatar fame James Cameron, Jurassic Park creator Steven Spielberg లాంటి దర్శకులు రాజమౌళి సినిమాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇక RRR నుంచి ఓటీటీ దిగ్గజం నెట్ఫ్లిక్స్ అధినేత రాజమౌళికి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. సో పాన్ వరల్డ్ మార్కెట్కి కావాల్సిన అన్ని బలాలను సమకూర్చుకున్నాకే రంగంలోకి దిగిన రాజమౌళికి సెంటిమెంట్గా మరో బలం సపోర్ట్ కాబోతుంది. అదే బాహుబలి రైటర్ దేవకట్ట. బాహుబలిలో నాతో వచ్చేదెవరు, నాతో సచ్చి బతికేదెవరనే ఇన్స్పిరేషనల్ డైలాగ్స్ రాసిన దేవకట్ట సూపర్ స్టార్ మహేష్ బాబు 29వ మూవీ కోసం రంగంలోకి దిగాడు. తను బాహుబలి ది బిగినింగ్కి రాసిన డైలాగ్స్ సింగిల్ సీన్కే పరిమితం. క్లైమాక్స్ వార్ సీన్లో తను రాసిన ఆ 4-5 డైలాగ్స్ సినిమా రేంజ్ను పెంచాయి. బాహుబలి 2 కూడా అలాంటి పరిస్థితే వచ్చింది. అందుకే మళ్ళీ గన్ లాంటి దేవకట్ట పెన్ని SSMB 29లో వాడుతున్నారంటే ఏదో జరగబోతుందన్న సెంటిమెంట్ బలంగా వినిపిస్తోంది. బాహుబలి రాగానే సౌత్ నార్త్ అడ్డుగోడలు ఎలా కూలాయో, SSMB 29 వచ్చాక ఇండియన్ సినిమా వరల్డ్ సినిమా మధ్య ఉన్న అడ్డుగోడలు కూలే ఛాన్స్ ఉందని మాటలు వినిపిస్తున్నాయి. బేసిక్గా ఇండస్ట్రీ జనాలకు ఇలాంటి సెంటిమెంట్స్ ఎక్కువే కాబట్టి ఇలాంటి డిస్కషన్ ఇప్పుడు మొదలైంది. ఇదంతా బయటికి లీక్ అవ్వటానికి కారణం తను ఈ మూవీకి డైలాగ్స్ రాస్తున్న విషయాన్ని దేవకట్ట పరోక్షంగా సోషల్ మీడియా పోస్టుతో ఫైనలైజ్ చేయటం.